అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం అని తెలిపే ఒక జన్కథను ఈరోజు మీతోటి పంచుకోవాలనిపించింది. ఒక జనుగురువు గారికి దేశమంతటా ఎంతోమంది శిష్యులు ఉండేవారు. ఆయన ఉపదేశాల కోసం వారు నిరంతరం ఎదురు చూస్తూ ఉండేవారు. ఒకరోజు ఉదయం ఆయన వాళ్ళ సాయంత్రం తనువు చాలిస్తాను, మన వాళ్ళందరికీ తెలియచెప్పండి అని శిష్యులకు చెప్పాడు. ఈ సమాచారం దావానంలా నలుమూలలా పాకింది. ఒకసారి చివరిసారి గురువుగారిని సందర్శించడానికి ఎక్కడెక్కడి నుంచి శిష్యులు అందరూ అక్కడికి వచ్చారు. ముఖ్యమైన ఒక శిష్యుడు మాత్రం గురువుగారును వదిలి దూరంగా ఉన్న సంతకు బయలుదేరారు. వేరే ద్రే ప్రదేశాల నుంచి ఎందరో వస్తూ ఉంటే ఈ ముఖ్య శిష్యుడు వెళ్ళిపోవడం ఏమిటి అని అందరూ ఆశ్చర్యపోయారు. దారిలో అతనికి ఎదురుపడిన కొందరు గురువుగారి చివరి క్షణాల్లో ఆయన దగ్గర ఉండకుండా ఎక్కడికి వెళ్తున్నావు అని ప్రశ్నించారు. నేను గురువుగారి దగ్గర ఎన్నో సంవత్సరాలుగా ఉన్నాను. ఆయనకు చాలా ఇష్టమైన ఒక ఆహార పదార్థం ఉంది. దాన్ని ఆయనకు తెచ్చి ఇద్దామని వెళ్తున్నాను అంటూ ఆ శిష్యుడు పరుగులు తీశాడు. అక్కడ కుటీరంలో గురువుకు చివరి క్షణాలు దగ్గర పడుతున్న కొద్దీ శిష్యగణంలో ఉత్కంఠ పెరుగుతోంది. గురువు కళ్ళు మూసుకొని పడుకున్నాడు. అప్పుడప్పుడు కళ్ళు తెరిచి తన ప్రియ శిష్యుడి కోసం చూసి అతను లేడని గ్రహించి మళ్ళీ కళ్ళు మూసుకుంటున్నాడు. కొంతసేపటికి ఆ శిష్యుడు వచ్చి గురువు ముందు నిలబడ్డాడు. గురువు కళ్ళు తెరిచి, వచ్చావా నాయనా, నాకు ఇష్టమైన తెచ్చావా అని అడిగాడు. అందరూ చాలా ఆశ్చర్యపోయారు. గురువుకు ఏది చెప్పకుండానే ఆ శిష్యుడు సంతకు వెళ్ళాడు. అతను తనకిష్టమైన ఆహార పదార్థాన్ని తీసుకురావడానికి వెళ్ళాడని గురువుకు తెలుసు, ఎలా తెలుసు అని గుసగుసలాడుకున్నారు. ఇంతలో ఆ శిష్యుడు తన చేతిలోని పదార్థాన్ని ఇవ్వబోతే గురువు తన రెండు చేతులు చాపి దాన్ని అందుకున్నాడు. ఈ చివరి క్షణాల్లో కూడా మీ చేతులు వణకడం లేదే అని చుట్టూ ఉన్న ఇతర శిష్యులు అడిగారు. నాకు చావంటే భయం ఉంటే కదా చేతులు వణికేది అన్నాడు గురువుగారు. తన చేతుల్లోని ఆ పదార్థాన్ని తినేశాడు. అప్పటి వరకు ఓపికగా నిలబడి నా శిష్యులు, గురువుగారు మీ ఆఖరి సందేశం కోసం ఎదురు చూస్తున్నాం, మీరు మాకు ఇచ్చే చివరి సందేశం ఏమిటి అని అడిగారు. గురువు నవ్వి, ఈ పదార్థం చాలా బాగుంది అని చెబుతూ కన్నుమూశారు. ఈ కథను ఓషో ఒక సందర్భంలో వివరిస్తూ, ఆ గురువు గురువు ముంచుకొస్తున్న మృత్యువు గురించి చింతలేదు, జీవించి ఉన్న చివరి క్షణాన్ని ఎలా ఆనందంగా గడపవచ్చో చేసి చూపించాడు. అదే అతను శిష్యులకు ఇచ్చే ఆఖరి సందేశమని చెప్పాడు. అంటే జీవితంలో ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేస్తే ఆ జీవితం ఫలవంతమవుతుంది అని చెప్పేదే ఈ జన్ కథ. ఈ గురు శిష్యుల అనుబంధంలో గురువుగారికి ఏం కావాలి అనేది శిష్యుడికి తెలిసి ఉండాలి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్.